నమస్తే అండి. మరుగుమందులో రెండు రకాలండి. ఇది పౌడర్ అండి, మీరు చూస్తున్నది ఇది పౌడర్ అండి. ఇంకోటి లిక్విడ్ అండి. ఇది లిక్విడ్ అండి. ఇది బట్టలకి కానీ, చెప్పులకు కానీ, talaku కానీ, ఒంటికి పూసేది లిక్విడ్ అనమాట. ఇది ఒక్కసారి పూస్తే చాలండి, ఇరవై నాలుగు గంటల్లో మనకి వశమవుతారన్నమాట. ఇది హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీతో ఇస్తామండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీతో ఇస్తామండి. ఇంకోటి చూడండి, ఇంకోటి పౌడర్ అండి. ఇది పౌడర్ అండి. ఇది కడుపుకి ఇచ్చేది అనమాట. చికెన్లో కానీ, మటన్లో కానీ, జ్యూస్లో కానీ, ఫిష్లో కానీ, ఏ కర్రీస్లో అయినా కానీ పెట్టొచ్చండి. ఇది ఒక్కసారి పెడితే చాలండి, మూడే మూడు రోజుల్లో మనకి వశమవుతారనండి. మనం చెప్పినట్టు వింటారండి, చెప్పు చేతిలో ఉంటారన్నమాట. మీకు మందు పెట్టే ఛాన్స్ లేనప్పుడు మీకు మేము మేము ఫోటోల ధర వశీకరణ అఘోర పూజలు చేస్తామండి. అది పేర్ల ధర, ఫోటోల ధర అండి. ఈ వీడియో మీరు కొత్తగా చూ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రావాలి.